Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మనం కొంతమంది రచయితలు వారి ఆత్మకథలను తెలుసుకుందాం. తెలుగులో సుప్రసిద్ధులైన వారి ఆత్మకథలండి ఇవి. చలం ఆత్మకథ అనే పేరుతో గుడిపాటి వెంకటాచలం గారు తన ఆత్మకథను రచించుకున్నారు. అలాగే నా ఎరుక అనేది ఆదిభట్ల నారాయణదాసు గారిది. నా జీవిత యాత్ర అనేది టంగుటూరి ప్రకాశం పంతులు గారిది. నా స్నేహితులు అనే ఆత్మకథ మునిమాణిక్యం నరసింహారావు గారిది. స్వీయ చరిత్రము అనే ఆత్మకథ చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారిది. పింజారి అనే ఆత్మకథ షేక్ నాజర్ గారిది. నా అంతరంగ కథనం అనే ఆత్మకథ బుచ్చిబాబు గారిది. కోతి కొమ్మచ్చి అనే ఆత్మకథ ముళ్ళపూడి వెంకటరమణ గారిది. అమ్మ కడుపు చల్లగా అనే ఆత్మకథ గొల్లపూడి మారుతీరావు గారిది. ఆత్మకథ అనే పేరుతోనే తన ఆత్మకథను రచించుకున్న వారు విశ్వనాథ సత్యనారాయణ గారండి. ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ ఆత్మకథలు, అవి రచించిన రచయితలండి.